హాయ్ ఫ్రెండ్స్, తాటిగారెలు ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా తాటికాయలు తీసుకొని పేస్ట్ ఉంటుంది కదండి, ఈ విధంగా తీసుకోవాలి. బెల్లం తురుము పెట్టేసుకుందామండి. ఈ పీచు ఉంటుంది కదండి, ఈ పీచు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే బెల్లం అయితే వేసానండి. ఇప్పుడు పీచు అయితే చేత్తో తీసుకోవచ్చండి, లేదు అంటే జల్లుడులో వేసి ఈ విధంగా అనుకోవాలండి. అనుకుంటే కిందకి సాఫ్ట్గా ఎంత సాఫ్ట్గా ఉన్నదో అంతా వచ్చేస్తుంది. పీచు అంతా ఈ జల్లెడికి ఉండిపోతుందండి. చూసారు కదండి పీచు ఎలా ఉందో. పేస్ట్ చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. జల్లెడుకుందంతా తీసేసుకుందామండి. తాటి పేస్ట్ తీసిన తర్వాత గోధుమ రవ్వ అండి. గోధుమ నూక వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నేను రెండు రకాలు చూపిస్తున్నానండి. గోధుమ నూక వేసుకు బాగా మిక్స్ చేసిన తర్వాత గారెలు వేసేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేసుకోవాలి. ఇది ఇంకో రెండో పద్ధతి అండి. తాటి పేసం తీసిన తర్వాత బెల్లం వేసుకున్నాను, గోధుమ నూక అయితే వేసేసుకున్నానండి. కొబ్బరి పట్టు అండి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, అది మిక్సీ చిన్న పీసెస్ కింద కట్ చేసి మిక్సీ పట్టి తురుము ఉంటుంది, తురుము తీసుకున్నానండి. ఈ తురుము వేసేసుకుందాము. ఈ రెండు రకాల ఏ విధంగా చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంది. ఆరోగ్యానికి తాటి పేసం చాలా మంచిదండి. ఒకవేళ మీరు ఆయిల్ వద్దనుకుంటే కనుక దీనిని ఇడ్లీ షేప్లో కూడా వేసుకోవచ్చండి. ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, దాంట్లో ఆయిల్ అప్లై చేసి ఇడ్లీ ఎలా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, కొబ్బరి పొట్టు వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా అయితే మిక్స్ అయిపోయిందండి. నేనైతే గారెలు వేస్తున్నానండి. దీన్నే దిబ్బ రొట్టె కింద వేసుకోవచ్చు, పొనుకుల్లా కూడా వేసుకోవచ్చండి. అరిటాకు అయితే తీసుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాను. అరిటాకు మీద ఒక చుక్క ఆయిల్ అప్లై వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఈ విధంగా చేసుకుని మధ్యలో చిన్న హోల్ పెట్టేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందామండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చినాయండి. వీటిని పొనుకుల్లా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంకా గారెలానే వేస్తున్నాను. తక్కువ ఆయిల్ వేసాను కదండి, అందుకు రెండు వైపులా వేయించుకుందాము. ఇదే ఆయిల్లో ముందుగా అయితే బజ్జీలు వేసానండి. మిరపకాయ బజ్జీ వేసిన తర్వాత అదే ఆయిల్లో తాటిగారెలు అయితే వేసేస్తున్నాను. 20 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఎక్కడ తడి లేకుండా పెట్టుకోవాలి. అన్నీ వేగిపోయినాయండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగతావన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకుందామండి.
తాటి రొట్టెలా వేసుకుంటే కనుక ఒక 3-4 డేస్ నిల్వ ఉంటుందండి. చూస్తున్నారు కదండి, అన్ని గారెలు ఇదే విధంగా వేసేసి వేయించేసి తీసేసుకుందామండి. అన్నీ వేస్తే వీడియో షూట్ చేయడం అవ్వట్లేదని చిన్న చిన్న బిట్సే తీసుకున్నానండి. వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత రెండో వైపు మరలా వేయించుకుందాము. చూస్తున్నారు కదండి, ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు పెట్టింది, రెండో వైపులో వేగిపోయింది. వేగినవన్నీ ప్లేట్లోకి తీసేసుకుని మిగతావి కూడా వేసేసుకుందామండి. అదే పునుకుల్లా వేస్తే తక్కువ టైంలో తొందరగా అయిపోతుందండి. ఆయిల్ వద్దు అనుకుంటే మాత్రం ఇడ్లీలా వేసుకోండి. ఇడ్లీలా వేసినా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, వేగిపోయినాయి. వేగిన కాడికి ప్లేట్లోకి అయితే తీసేసానండి. ఎంతో టేస్టీ అని హెల్దీ అయిన తాటిగారెలు ఎలా వేసుకోవాలో చూపించాను కదండి. ఈ తాటిగారెలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.